హాయ్ దోస్తులు, ఇలా అయితే మనకు బాగా దూరం నుంచి నీర తాగనికి వచ్చిర్రు మన వనముకు, మన గూపన్ పెళ్లి ఈత వనముకు నీర తాగనికి వచ్చిర్రు. నీర గింత టేస్ట్ గింత తీయగా ఉంటుందో ఎట్లుంటుందని అని అడిగారు. అడిగితే ఏం చేసినంటే అలా పోసింది, తాగినాక మళ్ళా చెట్టు కాడికి వచ్చి చూపించిన. అది ఇది ఎట్లుందో అడగండి ఫ్రెండ్స్, మీకు మంచిగా ఉంటేనే మమ్మల్ని contact చేయవచ్చు.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది, ప్యూర్ ఎక్సలెంట్ ఉంది, సూపర్.
ఎట్లుందో అడగండి మీ ఫ్రెండ్స్. అన్న ఎట్లుంది? నీ చెయ్యి సరితో చూపించు మంచిగా.
ఇగో
చూడు, తాగుతుడు చూడు
అమేజింగ్, సూపర్ ఉంది.
ఎట్లుంది అన్నా. ఓకే సూపర్ neera raja goud Gupanpalli.
Guys ఇగో ఇది నీరా అంటారు, తాగుతున్నా. మా నాన్న గీసిండు. చాలా డేస్ అవుతుంది నీరా తాగాక, ఈరోజు తాగుతున్నా. మళ్ళీ చూస్తా టేస్ట్ చూసి చెప్తే ఎట్లుందో. అచ్చం కొబ్బరి నీళ్ళే సేమ్ మన కొబ్బరి నీళ్ళు తాగినట్టు ఉంటుంది. నీర కళ్ళుకి నీరకి చాలా డిఫరెన్స్ ఉంది. కళ్ళు నీర ఒకటి కాదు, అది జనరల్గా రెండు వేరు వేరు. కొంతమంది తెలియదు. ఇంతకుముందు చాలా తక్కువ మంది అవుతుండే నీర, ఇప్పుడు రీసెంట్గా చాలామంది ఎవడు ఫోన్ చేసినా నీర కావాలి నీర కావాలి అంటున్నారు. అంటే అందరూ తెలిసి నీర ఎట్లా ఉంటుందో ఏం కదా అని చెప్పేసి అని. చాలా బాగుంది, నాకు బాగా ఇష్టం ఇది. కానీ తాగను ఇంకా, లైక్ అది అంతే ఇక. చూసి చూసి అంటారు కదా, చూసి చూసి తాగబుద్ది కాదు, చూసి చూసి చేయబుద్ది కానీ సేమ్ ఇది కూడా అంతే. అమ్మ దీని ముందు బీరు ఇవన్నీ వేస్ట్ అయిపోయింది. అమ్మ ఏం తాగుతారా బీరు, ఇది తాగండి రా, ఇది తాగండి, ఎంత బాగుంది చూడండి, అచ్చం కొబ్బరి నీళ్ళు. మేము ఇస్తాం కాబట్టి మాకు ఫ్రీ అంతే, ఇది అంత మించి అంత మించి ఏం లేదు. అది కూడా మేము మా తమ్ముడు నేను దొంగ లైక్ అదే అందరికి అమ్మేది కాదు, అందరికి అమ్మేది అక్కడ ఉంది. మేము మాత్రం ఇక మెల్లగా చెట్టు మళ్ళీ కట్టినాక మిగతా మిగిలింది ఉంటే తాగుతున్నాం, ఎందుకంటే అది ఇంక డిమాండ్ ఎక్కువ కాబట్టి ఫస్ట్ అమ్మినాకనే మిగిలింది తాగుతాం తప్ప ముందు ముందు తాగి కూర్చున్నాం. ఎందుకంటే ముందు ముందు తాగుదామంటే చాలా సరిపోదు. మొత్తం మింగి తాగుతున్నావుగా. ఇంకో లోపల ఉన్నాయి చూపిస్తా, ఒక్కొక్కటి లోపల లోపల చాలా ఉన్నాయి లోపల. ఇగో ఇంకో ఇవన్నీ నీర బాటిళ్ళు, ఇంక చాలా డిమాండ్ ఎక్కువ. ఒక బా ఒక ఒక బాటిల్ త్రీ హండ్రెడ్ ఆరా. సో ఇది ఒక్క బాటిల్ వచ్చేసి త్రీ హండ్రెడ్. చూస్తున్నారు కదా, వాటర్ సేమ్ వాటర్ లైక్ కొబ్బరి నీళ్ళలాగా ఉంటాయి. జనరల్గా ఇంకొక త్రీ ఫోర్ అవర్స్ అయిందనుకో, త్రీ ఫోర్ అవర్స్ తర్వాత ఇది కరువులాగా మారిపోతుంది. జనరల్గా ఏంటంటే ఫస్ట్ ఇది మెయిన్ మెయిన్ థింగ్ ఏంటంటే వాటర్ లాగానే వస్తుంది. మరి తర్వాత దాంట్లో వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తే తర్వాత కరువులాగా మారిపోతుంది. అదే the difference దా కళ్ళుకి దీనికి. ఇదంతా ప్లేస్ ఇక్కడ కూర్చుంటారు అనమాట. అంత డైలీ డైలీ సిట్టింగ్ ఇక్కడ సిట్టింగ్. ఈరోజు sankranthi కాబట్టి చాలా రష్ ఉండే మార్నింగ్ అంతా. నేను లేట్ వచ్చిన. ఇగో మా తమ్ము ఇగో మా తమ్ముడు పొద్దున్నే వచ్చిండు మా నాన్నకి ఇంకా హెల్పింగ్ అన్నట్టు. హెల్పింగ్ అనే కాదు, తీసుకుంటాడు డబ్బులు తీసుకుంటాడు, ఫైవ్ హండ్రెడ్ ఇస్తాడు మా నాన్న. మంచిగా సేవ్ చేసుకుంటాడు, డబ్బులు సేవ్ చేసుకుంటాడు. మీరు చూడండి లోపల కూర్చున్నారు. ఇది అడ్డా మొత్తము, ఇక్కడనే కూర్చొని తాగుతారు లోపల లోపల ఇంకా లోపల చాలామంది కూర్చుంటారు. ఒకడు ఆల్రెడీ కూర్చున్నారు కదా, సేమ్ అంతే. ఇటు కూడా ఇటు కూడా ఉన్నారు, ఇటు కూడా చూడండి నాకు.
చాలామంది ఇట్లా ఇట్లా కూర్చొని తాగుతారు అన్నమాట. చిన్నగా ఫెస్టివల్ ఇది, ఇది ఫెస్టివల్ రోజు కదా. పొద్దున ఇన్ని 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 కుండలు ఇవన్నీ జనరల్గా మా దాంట్లో గొబ్బలు అంటాం, మీరు కుండలు అంటారు కానీ మేము గొబ్బలు అంటాము. ఇగో దీనికి ఇప్పుడు ఇట్లా చాలా చెట్లు ఉన్నాయి కదా ఇక్కడ, చాలా చెట్ల నుంచి తీస్తున్నాం చూడండి ఇవన్నీ. ఇది కాదు వర్క్, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేవాలా, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఇక్కడ వస్తారు. నైట్ అంతా ఇక్కడనే ఉండే, ఎందుకంటే ఈ మధ్య దొంగలు ఎక్కువ అవుతున్నారు. సో అందుకని చెప్పేసి అని ఇక నైట్ అంతా ఇక్కడ డ్యూటీ, నైట్ అవుట్ అన్న. ఇక్కడ చూసా చూడ చూస్తున్నా కదా ఎంత ఇబ్బంది ఇక్కడ నైట్ స్టే చేయడము, కానీ తప్పదు కదా. దొంగన కొడుకులు ఉంటారు కదా కొంతమంది, అమ్మ నైట్ వస్తారు మెల్ల చెట్లు ఇప్పుకొని పోతారు అన్నట్టు. దొంగన కొడుకు ఇప్పుకొని పోయింది కాకుండా ఇంకా పలగొడతాడు, కుండలు పలగొడతారు. మాకు చాలా కోపం వస్తుంది, తప్పట్లేదు. నైట్ ఇంకా ఇక్కడనే మా నాన్న మా నాన్న మా మామ ఇద్దరిని నైట్ ఇక్కడనే నైట్ అవుట్ చేశారు. నైట్ అంతా వాచ్ చేసుకుంటూ ఉండాలి, చెట్లు కాపాడుకుంటూ ఉండాలి. సో తప్పదు లేదు.
ఇగో ఈయన ఇక్కడ ఈ తాత వచ్చేసి ఇక్కడ బుడాలు అందరికి అమ్ముతున్నట్టు. ఈయన బాగా అంటే డైలీ మార్నింగ్ వస్తాడు. డైలీ అనేసి మాకు చెప్తాం, మాకు చూస్తా ఫోన్ చేస్తాం మా నాన్నకి. ఫోన్ చేసి కళ్ళు గీస్తున్నావు అంటే ఆ గీస్తున్నా అని చెప్పేసి అనగానే ఇంకా డైలీ టైం చూసుకొని మార్నింగ్ చేసేస్తాడు. ఇక అందరికి ఈయన ఈయన బిజినెస్ అన్నట్టు. ఇక. ఆ బుడాలు అమ్ముకోవడము, అవి మక్కలు అలా అట్లా అట్లా ఎవ్రీథింగ్. గుడ్లు గుడ్లు కూడా అమ్ముతాడు. ఇంకా గుడ్లు, గ్లాసులు, ఎవ్రీథింగ్ అన్నీ అమ్ముతాడు. చూడు అన్న కస్టమర్లకి ప్రొవైడ్ చేసింది ఇప్పుడే. బిజినెస్ మంచి బిజినెస్ తాతది కూడా. ఏదో ఇక బతుకు తెరువు కోసం చేసుకోవాలి కదా, అన్నీ అందరు చేసుకుంటారు, అదే పని అందరిది.
తాత ఎంత వచ్చింది ఈరోజు?
ఏంది
ఎంత వచ్చినాయి
కనెక్షనా?
కలెక్షన్ ఎంత వచ్చినాయి?
ఏ దండు
అంతేనా? ఎందుకే
అది సుత్తి కదా అంత మీ పార్సల్ వాళ్ళే, మొత్తం పార్సల్ వాళ్ళే.
అంతేనా? అందరు తెచ్చుకో అంతేనా? కూర్చున్నట్టు లేరాడా?
ఏ ఓ పది ఇరవై రూపాయల వల్ల అది ఓ లెక్క కాదు.
అంతేనా? అయ్యా
అంటే తుకుడలు తీసుకొచ్చుకున్నారు, లేకుంటే మొత్తం అది ఆగాతల.
ఏడా అడ అంపులు అంపులు లేరా? అంపులు వాళ్ళు కూర్చున్నారు కదా
ఏ గేమ్ ఇద్దరు ముగ్గురు.
ముంగట ముంగటికి.
మ్యాటర్ ఏంటంటే పాపం తాతది ఇక అందరూ ఇప్పుడు మనమైనా కానీ తెచ్చుకుంటాం కదా, ముందే తెచ్చుకొని పెట్టుకుంటాం కదా. సో అది పాపం మనకి అట్లా అయిపోయింది. ఇక అందరూ మా అంటే ఆల్రెడీ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెచ్చుకుంటారు, వాళ్ళు ఆల్రెడీ ఇష్టమైన తెచ్చుకుంటారు. ఇక్కడ ఎగ్జాక్ట్ వాళ్ళకి కావాల్సింది దొరకదు కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైన తెచ్చుకుంటారు. చికెన్ అవి వండి వండించుకొని తెచ్చుకుంటారు. సెట్ ఈరోజు మొత్తం ఇచ్చి పడేస్తారు మొత్తం.
ఇది హాఫ్ ప్లేస్ మాత్రమే, ఇంకా లోపల ఉంది. ఇంకా లోపల అట్లా అక్కడికి వెళ్తే చాలా ఉంటుంది. ఇంకా ఇంకా త్రీ స్పాట్స్ ఉన్నాయి ఇట్లా. టూ స్పాట్స్ ఏమో జనరల్గా అంటే వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకొక స్పాట్ ఏంటంటే అక్కడ ఇక్కడ కూడా కూర్చున్నారు, బట్ మెయిన్ థింగ్ అక్కడ అది మెయిన్ ప్లేస్, అక్కడ కూర్చొని తాగుతారు. ఇప్పుడు అదే అదే చూపిస్తాను మీకు, రెండు చోట్ల చూపిస్తాను. ఇది మీకు చూపించిన, ఇది ఇది ఫస్ట్ది స్టార్టింగ్, అండ్ మధ్యలో ఒకటి ఉంటుంది, అది కూడా సేమ్ యాజ్ తీసు తాగా తీసుకొని వెళ్ళిపోతారు, బాటిల్స్లలో నింపుకొని వెళ్ళిపోతారు. ఇంకా ముందు ఉంటుంది, ముందు ఇంకా ఇంకా ముందు ఉంటాయి చాలా మంది. మా నాన్న మా నాన్నకైతే జనరల్గా చాలామంది కస్టమర్స్ ఉంటారు. ఏందో స్పెషాలిటీ అంటే లైక్ నాకు కూడా ఇష్టమే, మా నాన్న నీరా భలే కడతారు, మా నాన్న కూడా నాకు చాలా ఇష్టం. జనరల్గా ఇక్కడ ఏంటంటే తక్కువ అయిపోయింది ఇప్పుడు nizamabadలో చెట్లు ఎక్క వాళ్ళు చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. ఎవరైనా ఇప్పుడు వాళ్ళ పిల్లలైనా కానీ ఎవరైనా, ఇప్పుడు నేనున్నా కదా, నేనే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే లైక్ చదువుకోవాలంటే ఎవరిని ఇస్తుండు, జాబ్ ఉంటేనే పిల్లని ఇస్తుండు. సో ఈ చెట్లు గీస్తా అవి ఇవి అంటే ఎవరు నడుస్తలేదు. సో అట్లా సెకండ్ ప్లేస్ అది నేను చెప్పినా కదా ఇంతకుముందు అని చెప్పేసి అని, అది వచ్చేసి ఫస్ట్ ప్లేస్ అండ్ ఇది వచ్చేసి సెకండ్ ప్లేస్. చూడండి ఎన్ని చెట్లు దగ్గర దగ్గర ఇక్కడ కూడా ఉంటాయి, నాకు తెలిసి చాలానే ఉన్నాయి, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థర్టీ అట్లా ఉంటాయి చెట్లు ఇక్కడ కూడా. చూడండి ఇగో చూడండి, ఈ ఈ చెట్టు వచ్చేసి నీర చెట్టు, లైక్ అంటే నీర కట్టిండు. ఆ కవర్ కనిపిస్తుంది కదా మీకు, జూమ్ చేస్తా చూడండి, కవర్ కవర్ కనిపిస్తుంది కదా, నీర చెట్టు అన్నట్టు. సో కనిపిస్తుంది ఇక్కడ కూడా, ఇగో చూడండి, మీకు ఇక్కడ కవర్లు కనిపిస్తున్నాయి ఇక్కడ, ఈ కవర్లన్నీ. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ కుండలు లైక్ ఇట్లా ఎట్లా అంటే చూడండి ఇగో. సో ఏంటంటే వచ్చేసి ఇది ఇంకా సెకండ్ ఇదంతా ఇవన్నీ చెట్లే, ఇవన్నీ చెట్లే. పక్కనే ఒక వాగు ఉంది అన్నట్టు. సో కాలువ, సో ఇదంతా కాలువ, గుండావ అంటారు ఇక్కడ.
సెకండ్ ప్లేస్ ఇది అయిపోయింది కదా, ఇది సెకండ్ ప్లేస్ అన్నట్టు. అంటే లైక్ త్రీ త్రీ ప్లేసెస్లో గుంపు గుంపు ఉంటాయి ఒక చెట్లు. సో ఇంకా ముంగడికి వెళ్దాము. ముంగడైతే ఇంకా చాలా ఉన్నాయి, ముంగడ ముంగడ చాలా చెట్లు ఉన్నాయి. యాక్చువల్లీ మార్నింగే బ్లాగ్ తీద్దాం అనుకున్నా, బట్ అది కా పాసిబుల్ కాలేదు. చాలా కస్టమర్లు రావడం, మేము కూడా బిజీ బిజీ ఉన్నాం. మా తమ్ముడు మార్నింగ్ వచ్చాడు, ఇంకా మా తమ్ముడు ఫైవ్ థర్టీకి వచ్చాడు. నేను వచ్చింది సెవెన్ థర్టీకి అనుకుంటా, టూ అవర్స్ లేట్ నేను, ఎందుకంటే నాకు రాబుద్ది కాలేదు అంతేగా. సో సెవెన్ థర్టీకి వచ్చేసాను నేను కూడా. సెవెన్ థర్టీకి వచ్చి చూస్తే ఆల్రెడీ కస్టమర్లు వెళ్ళి సగం మంది వెళ్ళిపోయారు. మార్నింగ్ సిక్స్ సెవెన్ లోపే కస్టమర్లు అందరూ వెళ్ళిపోయి ఉంటారు. మనమే చాలా లేట్ వచ్చినాం. పోయి లోపలికి అన్నమాట. కస్టమర్ ఆల్రెడీ చాలా మంది ఉన్నారు అక్కడ, చాలా మంది వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. చూడండి ఆల్రెడీ చాలా మంది వచ్చి వెళ్ళిపోతున్నారు. చాలా లోపల చాలా చూడాలి ఇంకా మనము. ఇగో చూస్తున్నారు కదా లోపల ఉన్నారు చాలా మంది, సిట్టింగ్ బాగానే చేస్తున్నట్టున్నారు, నాకు అది కనిపించట్లేదు, చూద్దాం. ఇవే వెహికల్స్, ఇంకా లోపల చాలా వెహికల్స్ ఉన్నాయి, చూద్దాం ఇంకా.
హాయ్ గైస్, రన్నింగ్ చేస్తున్నా ఏమనుకోకండి, ఏదైనా పొద్దు పొద్దు వాకింగ్ చేస్తున్నా అనుకోకు. ఏంటంటే కస్టమర్లు బాటిల్ తెచ్చుకోరు, అది మా మీద పడుతుంది అన్నట్టు. ఇక మేమే వాళ్ళకి బాటిల్ తెచ్చి ఇవ్వాలి, చేయాలి, తప్పదు కదా. మా బిజినెస్ రన్ అవ్వాలంటే ఇక వాళ్ళ కోసం చేసుకోవాలండి. ఇగో రన్నింగ్ చేస్తూనే ఉన్నా. ఇక బండి బైక్ ఈడుంది, మేము ఆడున్నాం. ఇగో బైక్ తీసుకొని అటు పోతా, బాటిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని పోవాలి. Bye bye. ఇంతకుముందు చెప్పినా కదా నేను, లైక్ అదే నీరా గురించి, అదే ఒక కవర్లో కడతా చెప్పేసి అని చూపిస్తాను చూడండి. కవరు లోపల వాటర్ అన్నట్టు, ఇంకా అది నీరా అని ఉంటుంది. ఇట్లా కవర్ మేము ప్యాక్ చేసి ఇలా ప్యాక్ ప్యాక్ చేసి లోపల ఆడ పెడతాం అన్నట్టు. సో ఇంకా డిస్టర్బెన్స్ ఉండదు, కుండలో కలవదు, ఇంకా ఎలాంటి డిస్టర్బెన్స్, కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతారు అనమాట. సో మాకు కూడా కొద్దిగా బెటర్, ఇంకా ఇంకా ఏది ప్రాబ్లం ఉందని చెప్పేసి అని ఇట్లా మేము ప్యాక్ చేస్తాము. అయిపోయింది. ఇగో ఆ ఒక్క కుండ ఒక ఒక్క పాట్లో ఈ మూడు బాటిల్ నిండినాయి అంతే. లేదు నాలుగు, ఓకే ఆ మూడు మూడు మూడే బాటిల్ ఉన్నాయి, అది ఆల్రెడీ ఉన్నది. సో ఇట్లా మూడు బాటిల్ నిండినాయి మ్యాక్స్ ఒక దాంట్లో. సో ఇట్లా వస్తుంది అన్నమాట. సో ఒక బాటిల్ వచ్చేసి ఈచ్ త్రీ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటుంది. ఉందా, వెళ్ళిందా? కనిపిస్తలేదురా. ఓకే సరే.
గాయస్ చెప్పినా కదా ఇంతకుముందు పైన ఒకటి ఇప్పిండి ఇప్పుడే, దాన్ని మిలిగిందంట మా కోసం. అది ఏం చేస్తాం, మిలిగింది అంటే లైక్ కొన్ని కొంచెం టైం తర్వాత కూడా వస్తుంది అది. సో అందుకే మిలిగి తాగుతున్నాం. ఇక మా వాడు చూడండి స్టార్ట్ తీస్తున్నా ఆల్రెడీ మా కోసం. ఎంత ఎంత నిండుదంట లైక్ అన్ని అన్ని చెట్లు ఇంకా మేమే ఇప్పుకుంటాం మెల్లిగా. మా డాడీ అక్కడ బిజీ ఉన్నాడు. అయిపోయింది మ్యాక్స్ అయిపోయినట్టే. It's ten o'clock ten o'clock అంటే మొత్తం అయిపోయింది. మార్నింగ్ కస్టమర్స్ అందరూ మార్నింగ్ సిక్స్ నుంచి నైన్ వరకు వస్తూనే ఉంటారు. చూడండి బాటిల్ సగం బాటిల్ వచ్చింది. ఇది మాకు ఇక పండగ.
తాగితే అది వేరే ఇంకా ఏంటంటే లైక్ ఫ్రెష్ ఫీలింగ్, చాలా యూస్ఫుల్ కూడా బాడీకి, చాలా health హెల్దీ. అది ఇది దొరకదు త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే తక్కువ మామూలుగా దొరకదు కదా. బయట beer one one fifty one sixty rupees ఉంది, ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. అర్థం చేసుకున్నాను. లైక్ బీర్ అంటే లీటర్ అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అది, ఈ లీటర్ తెలిసి one fifty rupees. Same as is beer ఎంతనో ఇది కూడా అంతే కాస్ట్.
కానీ ఇక్కడ అది యూస్లెస్, ఇది యూస్ఫుల్, అంతే తేడా. అయిపోయింది. అలా మిలిగిందంతా అలా పోసేసిండు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ పైకి ఎక్కి దాంట్లో అలా పెట్టేస్తుండు. ఇంకా నెక్స్ట్ ఇంకా వేరే ఏమన్నా వేరే దాంట్లో లైక్ ఇంకా వేరే రెండు మూడు చెట్లు ఉన్నాయి, ఆ చెట్లో చూసి మిలిగితే ఇంకా అది కూడా తాగేయాలి. ఇది కూడా ఒకటి ఉంది, ఆ నిచ్చెన తీసుకొస్తాడు, ఇక్కడ కూడా వేస్తాం. మిలిగింది ఎంత ఇంటికి తీసుకుపోతాం అంతే. ఇంకా తాగి తాగి తాగే దగ్గర తాగుతాం, మిగతా అంతా ఇంటికి తీసుకుపోయి నేను మా తమ్ముడు ముగ్గురం, మా మమ్మీ తాగదనుకుంటా ఏమో తెలియదు నాకు అంత ఐడియా లేదు. సో ముగ్గురం తాగేస్తాం సెట్ మాకు ఇంకా అంతే కదా. ఏం చేస్తాం మరి, ఎట్లాగో మార్నింగ్ అంతా ఇయ్యడు మా నాన్న, మా నాన్న ఎవరైనా ఇయ్యరు, ఎందుకంటే కస్టమర్స్కి చెప్పి అది పెట్టించుకుంటారు అన్నమాట. చాలా ఫ్రెష్ ఉంది కదా. అది neera బాటిల్ సేమ్ యాజ్ is మన కోకోనట్ వాటర్ లాగా ఉంటుంది. ఇంకోటి కూడా ఎక్కేస్తుండు, ఎక్కి దాంట్లో కూడా ఎంత ఉంటుందో తెలియదు, చూడాలి ఎంత ఎంత పడింది. అంటే లైక్ ఎంత అంటే మార్నింగ్ టైంలో మార్నింగ్ అది తీసే పోసేసినాక నింపే బాటిల్లో నింపేసినాక కూడా ఎంతో కొంత క్వాంటిటీ అలా పడుతుంది. సో ఆ మిగిలిన క్వాంటిటీనే మేము పోసుకొని తాగేస్తాము. మా నా మా తమ్ముడు డైలీ చేస్తాడంట, మా నేను మా నాన్న అంటుండు, నాకు కూడా తెలియదు. చూడు నేను అది ఎంత ఉందో ఈ పర్సెంట్ ఇంత ఉంది, ఇంకా బాటిల్ ఎంత అయితే తెలియదు, ఇది ఇప్పాలి.
అయితే ఉందా బాటిల్? కాదనుకుంటా, లేదు ఇది వడలే చెట్టు అందుకోసం ఈ చెట్టు వడలే అయిపోయింది. సో ఇంత ఇంత క్వాంటి ఇంత క్వాంటిటీ వచ్చింది దీంట్లో, ఇంత ఇంత క్వాంటిటీ వచ్చింది. ఇంక మిగతా ఆడ కట్టేస్తున్నాడా పైన.
ఇది దొరికిందంతా సరిపెట్టుకుంటున్నాం, మిగతా అంతా తాగేసి ఎంజాయ్ చేయడమే బాగుంటుంది. నిజంగా చాలా బాగుంటుంది. నాకు తెలిసి అయితే కళ్ళు కంటే ఇది చాలా బెస్ట్. ఎందుకంటే లైక్ ఆ కళ్ళుకు మారక ముందు ఒక వాటర్ లాగా ఉంటుంది, సేమ్ యాజ్ కోకోనట్ వాటర్ లాగా ఉంటుంది. ఆ కోకోనట్ వాటర్ నుంచే ఇలా కళ్ళు లాగా మారిపోతుంది. దీనికి వచ్చేసి only two three hours time ఉంటుంది అంతే. లైక్ అందులో నుంచి వచ్చినాక మార్నింగ్ టైంలో లైక్ నైట్ అంతా అది నీరులాగా ఉంటూనే ఉంటుంది. మార్నింగ్ నైన్ అయిందా అంతే, ఇంకా అది స్టార్ట్ అవుతుంది, ఇంకా కళ్ళుగా మారిపోవడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే ఒక ఎక్సి మూడోది, ఇప్పుడు మూడో మూడోది కూడా ఇప్పేస్తుండు పైన లేదా అది లేదంట. సో అట్లా ఏంటంటే వచ్చి వస్తూ ఉంటుంది, ఒకళ్ళు వస్తే వస్తుంది, అన్ని చెట్లకని రాదు, కొన్ని చెట్లకైతే వస్తూ ఉంటుంది. ఓ అట్లా రెండు చెట్లు ఇప్పితే అట్లా వచ్చింది, అంత హాఫ్ లీటర్ లైక్ లీటర్ పైన అయింది, అంటే లైక్ మేబీ వన్ లీటర్ పైన అయింది. సో అట్లా ఎన్ని చెట్లు ఇప్పితే అలా అవుతూనే ఉంటాయి. మేబీ అన్ని దాంట్లో చూడు, అలా పైన దాంట్లో రాలేదు, మిగతా దాంట్లో అయితే వచ్చేసింది. అలా మిగతా వచ్చిన దాంట్లో అయితే సేవ్ చేసుకున్నాము, దాంట్లో అయితే ఏం రాలేదు. It's bad luck. Okay పర్లేదు, ఇంకో రెండు మూడు చెట్లు ఉన్నాయి, నాకు తెలిసి ఇంకా మూడే ఉంటాయి. ఆ మూడు దాంట్లో మ్యాక్స్ నాకు తెలిసి ఎంత తిప్పినా కానీ ఫోర్ లీటర్స్ దాటదు. సో ఫోర్ లీటర్స్ మాకు చాలా మస్తు ఎక్కువ అయిపోతుంది. టూ లీటర్స్ అన్నీ ఎక్కువ, నేను ఎక్కువ తాగను, వాడు వీడు ఎక్కువ తాగుతాడు, పందిగాడు. నేను ఎక్కువ తాగను, వాడే ఎక్కువ తాగుతాడు, రోజు తాగుతాడు, రోజు అంటే రోజు తాగుతాడు. హెల్దీ, చాలా హెల్దీ. ఇంకా రోజు అంటే ఇన్ the sense like ఎవరన్నా చెప్తారు కదా, మ్యాక్స్ టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా తాగుతాడు వాడు, టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా తాగుతూనే ఉంటాడు. మా నాన్న ఉన్నాడు మొన్న, నాకు కూడా తెలియదు, నేను కూడా తాగపో, నేను మన తమ్ముడు కంటే ముందు నేను కూడా వర్క్ చేసిన, నేను కూడా చేసినా కానీ నేను ఎప్పుడూ తాగలేదు. మీకు ఇంకో విషయం చెప్పాలి నేను, ఏంటంటే ఏవో చెట్టు ఉందా, ఇగో ఈ చెట్టు వచ్చేసి నేను రెండు నేనే నేనే గీసాను, నేనే ఇది నేనే గీసాను రెండు two days last two days like sankranthi నేను కాలేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇవి నేనే గీసాను. ఇది ఒకటి, ఇంకోటి వచ్చేసి ఇంకొకటి అక్కడ ముంగట ముంగట ఉంది, అక్కడ ముంగట చూపిస్తా. ఇది ఇగో ఇది కనిపిస్తుందా లైక్ ఇది ఇది కదా, ఇది కూడా నేనే గీసాను two days last two days నుంచి. ఇది ఒకటి, ఇంకా లోపల అక్కడ ఒకటి. అండ్ మీ నియర్లీ ఒక డేకి ఒక్కొక్క ప్లేస్లో త్రీ, ఇంకొక ప్లేస్లో త్రీ, ఇంకొక ప్లేస్లో త్రీ, అట్లా సిక్స్ గీస్తున్నా సెట్. నాకు కూడా లైక్ అంటే నాకు ఏంటంటే ఏదో చిన్న నేర్చుకోవడానికి అంతే, మా నాన్న నాకు నేర్పియాలి, ఎందుకంటే మా వృత్తి కాబట్టి ఏదో నేర్చుకొని పెట్టుకోవాలని చెప్పేసి మా నాన్న నేర్పిస్తే తప్ప అందులో ఏం లేదు.
మా ఇంటి పక్కకి వైన్స్ గౌడు గడపతుంది.